ఆటో నడిపేటప్పుడు చాలా జాగ్రత్త వహించి నడపాలని, మీరు చేసే చిన్న తప్పిదం వలన కొన్నిసార్లు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని, ఆటోలో ఓవర్లోడ్ చేయకుండా తగిన పరిమితిలో ఉంచాలని, అతివేగం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందంటూ ఇలాంటి తప్పులు చేయరాదని ఆటో డ్రైవర్స్ కు జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక తెలిపారు.
అదేవిధంగా సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ప్రయాణికులను ఆటో పరిమితికి మించి కూర్చోబెట్టి డ్రైవింగ్ చేయడం వలన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, శ్రీకాకుళం టౌన్ పరిధిలో జనసంచారం ఉండే ప్రదేశాల్లో అతివేగంగా ఆటో నడపడం వలన చాలా మంది ప్రాణాలు కోల్పోయారని, ఇటువంటి తప్పులు ఇకపై చేయరాదని జిల్లా ఎస్పీ ఆదేశించారు.
ఈరోజు ఆటో డ్రైవర్స్ కి ఈ అవగాహన సదస్సుని నిర్వహిస్తున్నారు. కానీ ఒకటి చెప్పండి, అసలు ఎందుకు మేము అవగాహన కల్పించాలి? ఎవరికి వాళ్ళు ఒక ఆటో తీసుకున్నప్పుడు, అది కొనుక్కున్నప్పుడు, లేకపోతే డ్రైవర్గా మీరు కిరాయికి వెళ్తున్నప్పుడు, మీరు ఒక డ్రైవర్గా వెళ్ళాలి అని డిసైడ్ అయినప్పుడే ఆ డ్రైవర్గా నేను చేయాల్సిన బాధ్యతలు ఏంటి, నా విధి ఏంటి అనేది తెలుసుకోకుండా మీరు వెహికల్ ఎక్కితే ఏమవుతుంది? మీకు ప్రమాదమే, మీ ఆటోలో ఎక్కిన వాళ్ళకి ప్రమాదమే. సో ఇది బేసిక్ డ్యూటీ, బేసిక్ రెస్పాన్సిబిలిటీ. అయినప్పటికీ కొంతమంది, అందరూ అనట్లా, చాలా వరకు కూడా చదువుకొని ఉద్యోగాలు దొరకడం ఇబ్బంది అవుతూ ఒకరిని అడగడం ఇష్టం లేక, లేక ఉద్యోగ ప్రయత్నాలు చేసి వేసారిపోయి స్వశక్తితో నా జీవితం నేను బతుకుంటాను, గౌరవంగా బతుకుంటాను అనేసి ఆటోలు తోలే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో ఆటో నడుపుతున్నటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ట్రాఫిక్ నియమాలు తెలిసి ఉంటాయి. వాళ్ళందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉండి ఉంటుంది. వాళ్ళు బాధ్యతగా తమ వాహనంలో ఎక్కినటువంటి ప్రయాణికులతో వ్యవహరిస్తారు అనేది ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇది ఇంకొకరు వాళ్ళకి చెప్పాల్సినటువంటి పని కాదు. కానీ కొంతమంది, అది యంగ్స్టర్స్ కావచ్చు, అంటే జస్ట్ టీనేజ్ ముగిసి కాలేజీ చదువు ఆపేసి ఇంట్లో ప్రెషర్స్ పడి ఏ- ఏదైనా సంపాదన చేయాలంటే ఈజీగా కనపడుతుంది కదా, ఆటో తోలేసాం, అదేం పెద్ద కష్టం కాదు కదా అని చెప్పేసి వచ్చి ఒక పక్క ఆటో తోలుతూనే ఇంకో పక్క వాళ్లకు నచ్చినటువంటి వ్యవహారాలు చేసుకుంటూ.